అందరికీ నమస్కారం. నిన్న నరేంద్ర మోడీ గారు ఆంధ్రప్రదేశ్కి రావటం వల్ల మన రాష్ట్రానికి జరిగినటువంటి మేలేంటి? ఆయన ఏమన్నా మన రాష్ట్రానికి సపరేట్గా మళ్ళీ నిధులు ఏమన్నా కేటాయించారా? లేదు కదా. కేవలం నిన్న ఆయన రావటం వల్ల మన రాష్ట్రంలో ఉన్నటువంటి నాయకులు నరేంద్ర మోడీ గారిని విపరీతంగా పొగిడారు. నరేంద్ర మోడీ గారు ఇక్కడ ఉన్నటువంటి నాయకుల్ని విపరీతంగా పొగిడారు. ఒకరినొకరిని పొగుడుకున్నారంతే. రాష్ట్రానికి జరిగినటువంటి మేలు ఏమీ లేదు. యాక్చువల్గా ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం మన రాష్ట్రానికి ఆ పదో పరకు రాలుస్తుందంటే కారణం ఏంటంటే మన ఎంపీల అవసరం వాళ్ళకు ఉన్నది కాబట్టి. అదే ఎంపీల బలం పూర్తిగా కేంద్రంలో వాళ్ళకే ఉంటే కనుక మన రాష్ట్రం ముఖం వైపు కూడా వాళ్ళు చూడరు. కానీ మన రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి నాయకులు అనవసరంగా నరేంద్ర మోడీ గారిని అతిగా నెత్తిన పెట్టుకుంటున్నారేమో అని చెప్పి అనిపిస్తుంది. ఇలా మన రాష్ట్రానికి వచ్చినప్పుడల్లా పదే పదే విపరీతంగా పొగడడం, మన రాష్ట్రానికి ఏదో మేలు చేసేస్తున్నాడు అని చెప్పి వీళ్ళే మాట్లాడడం, జనం దాన్ని ఏ విధంగా తీసుకుంటున్నారంటే నరేంద్ర మోడీ గారు ఏదో చేసేస్తున్నాడు, మన రాష్ట్రాన్ని ఎక్కడికో తీసుకెళ్ళిపోతున్నారు అని చెప్పి అనుకున్నారనుకో, తీరా ఐదేళ్ళ అవతుల్లోకి చేసింది ఏమీ లేదనుకో, బొక్కబడేది వీళ్ళకి. ఒకసారి నరేంద్ర మోడీ గారిని సరిగ్గా అబ్జర్వ్ చేస్తే కనుక ఆయన వైఖరి ఏ విధంగా ఉంటుందంటే, రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల ప్రచారంలో నరేంద్ర మోడీ గారు భారీ బహిరంగ సభలో పాల్గొన్నారు. అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిని ఆయన ఏమీ విమర్శించలేదు. కేవలం చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారిని పొగిడారు. వీళ్ళు అధికారంలోకి వస్తే రాష్ట్రం బాగుంటుంది అని చెప్పి మాట్లాడడమే జరిగింది తప్ప జగన్మోహన్ రెడ్డి గారిని పల్లెత్తు మాట అనలేదు. అదేవిధంగా మళ్ళీ అమరావతి పునఃప్రారంభానికి నరేంద్ర మోడీ గారిని తీసుకొచ్చారు. అప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి గారిని పల్లెత్తు మాట అనలేదు. రాజధానిని జగన్మోహన్ రెడ్డి ఈ విధంగా నాశనం చేసాడో ఆయన అధికారంలో ఉన్నప్పుడు అని చెప్పి ఒక్క మాట కూడా అనలేదు. అప్పుడు కూడా మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు రాష్ట్రాన్ని బాగు చేసేస్తాడు అని చెప్పి మాట్లాడడం జరిగింది. అదేవిధంగా నరేంద్ర మోడీ గారు దేశాన్ని బాగు చేసేస్తారు అని చెప్పి వీళ్ళిద్దరూ మాట్లాడడం జరిగింది. మళ్ళీ ఇప్పుడు సేమ్ రిపీట్, మళ్ళీ ఇప్పుడు తీసుకొచ్చారు, మళ్ళీ సేమ్ రిపీట్. పొగడ్తలు తప్ప ఏమీ ఉండలేదు. కేవలం కేంద్ర ప్రభుత్వం మన ఎంపీల అవసరం ఉంది కాబట్టి వాళ్ళ వైఖరి మనతో కాస్త కోస్తో బాగుంటుంది. వాళ్ళకి పూర్తి స్థాయి ఎంపీ మెజార్టీ ఉంటే కనుక ఆంధ్రప్రదేశ్ వైపు కన్నెత్తి కూడా చూడరు. ఎందుకంటే మనం కష్టకాలంలో ఉన్నప్పుడు కేంద్ర ప్రభుత్వం మన వైపు చూడలేదు, మనల్ని ఆదుకోలేదు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ నుంచి మనం విడిపోయినప్పుడు, ఆంధ్రప్రదేశ్ అష్టకష్టాలు పడుతున్నప్పుడు, మన రాష్ట్రానికి అప్పటి నుంచి ఇప్పటిదాకా సరైన రాజధాని లేనప్పుడు, మనకి స్పెషల్ స్టేటస్ ఇచ్చే అవకాశం ఉన్న కేంద్ర ప్రభుత్వం అప్పుడు ఇవ్వలేదు. అప్పుడు బీజేపీ నరేంద్ర మోడీ గారే అధికారంలో ఉన్నారు. ఎందుకు పట్టించుకోలేదు? మన రాష్ట్రం వైపు ఎందుకు చూడలేదు అప్పుడు?
ఇప్పుడు పొత్తులో ఉన్నారు కాబట్టి మన ఎంపీల బలం వాళ్ళకి అవసరం ఉన్నది కాబట్టి కాస్తో కోస్తో రాష్ట్రానికి పనులు చేస్తున్నారు, కాస్తో కోస్తో రాష్ట్రానికి నిధులు ఇస్తున్నారు. మన రాష్ట్రంలో ఉన్నటువంటి నాయకులు కూడా వాటి గురించి ప్రజలకు చెప్పి అంత మేరే మెలగాలి. కానీ అతి ఎక్కువైపోతుంది మన వాళ్ళకి, ముఖ్యంగా nara lokesh గారికి, Pawan Kalyan గారికి. ఈయన వచ్చినప్పుడల్లా ఈయన్ని ఆకాశానికి ఎత్తేసి, ఇంకా nara lokesh గారు అయితే నిన్న సినిమా డైలాగ్ ఏదో చేసాడు అన్నట్టు చెప్పడం, చేసింది ఏమీ ఉండలేదు అంతే. తిరిగి చూస్తే కేవలం ఎంపీల బలం వల్లనే వాళ్ళు మనతో సఖ్యతగా ఉంటున్నారు. రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి నాయకులు నరేంద్ర మోడీ గారిని ఈ స్థాయిలో నెత్తిన పెట్టుకునే అవసరం లేదేమో అని చెప్పి నా అభిప్రాయం. మీరేమనుకుంటున్నారో కింద కామెంట్ బాక్స్లో కూడా తెలియజేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే కింద హైప్ అనే ఒక ఆప్షన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేయండి. అలానే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.